అందరికీ నమస్కారము. సోషల్ మీడియాలో నేను ఈ మధ్య ఎక్కువ చూస్తున్నాను ఈ యొక్క బంగ్లాదేశ్ గురించి. అయితే బంగ్లాదేశ్ అనేది షేక్ హసీనా అక్కడి నుంచి వచ్చేసింది. ఎన్నో సంవత్సరాల నుంచి మనము మన భారతదేశం నుంచి విడిపోయిందని ఎన్నో సహాయాలు చేసాం. గార్మెంట్ ఇండస్ట్రీస్ కానీ, ఫర్ ఎగ్జాంపుల్ గార్మెంట్ ఇండస్ట్రీస్ అంటే అది పేద దేశము, వాళ్ళకు లోన్స్ రావు. అయితే అక్కడ బంగ్లాదేశ్లోని ఒక పారిశ్రామికవేత్త ఇక్కడ భారతీయుడి దగ్గరికి వచ్చి ఈ భారతీయుడికి డబ్బులు ఇచ్చి, ఈ డబ్బులతో భారతీయుడు వేరే దేశాలకు షూరిటీ చూపించి ఆ యొక్క రా మెటీరియల్ తెచ్చి ఇవ్వడం, ఇటువంటి సహాయాలు చాలా చేశారు భారతీయులు. అలాగనే కాకుండా ఏకంగా పైప్ లైనే ఇచ్చారు, పెట్రోలు, గ్యాసు. బంగ్లాదేశు ఎందుకు అర్థం చేసుకోలేదో నాకు అర్థం కాలేదు. అవే కాకుండా ఉల్లిగడ్డలు అక్కడ ఎంత చిన్న దేశము, అక్కడ పండని పంటలు మనము వాళ్ళకు ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళము. అయితే ఈ యొక్క మత ప్రాతిపదిక మీద ఏం జరిగిందో కానీ 10%, 9%, 8% ఉన్న హిందువుల మీద దాడులతో ప్రపంచమంతా దద్దరిల్లిపోయింది, ఆందోళనలు జరిగింది. ఇప్పటికైనా కానీ బంగ్లాదేశ్ ప్రభుత్వము తెలుసుకోవాలి. ఏదో మొన్న అమెరికాలో ఏదంటే అమెరికా వాళ్ళకి అన్నారంట, Bharat is our big brother. Big brother అంటే మరి బిగ్ బ్రదర్ చెప్పినట్టు వినాలి కదా. బిగ్ బ్రదర్ సంబంధించిన ఇక్కడ మెజారిటీ పీపుల్ మీద మీరు అటాక్ చేసి విషం కక్కి ఇన్ని చేసి మళ్ళీ వెనక నుంచి బిగ్ బ్రదర్ అనడం నాకేమి మంచిగా అనిపించలేదు, హాస్యాస్పదంగా అనిపిస్తుంది. ఇప్పుడు మెయిన్గా అది కాదు సమస్య, అక్కడ పల్సా చేపలు అని దొరుకుతాయట. ఇది విషయం కూడా నాకు తెలియదు చేపల గురించి, నేను శాకాహారిని. అయితే ఈ బెంగాలీసు బంగ్లాదేశ్లో ఉన్నారు, భారతదేశంలో ఉన్నారు. వాళ్ళ ఆచారాలు చాలా వింతగా ఉంటాయి. వింత అంటే ఇక వాళ్ళ ఆచారాలు వాళ్ళవి. లక్ష్మీదేవి పూజలో తీగలు ప్రసాదంగా పెడతారట. మరి మనము లక్ష్మీదేవి పూజల్లో దక్షిణ భారతంలో అటువంటి అన్ని చేయము. అదేవిధంగా ఈ పల్సా చేపలు అనేటివి బంగ్లాదేశ్లోనే దొరుకుతాయట.
అయితే ఆ బంగ్లాదేశ్లో దొరికే పల్సా చేపలు మళ్ళా ఎక్కువగా తినేది బెంగాలీలే. ఎక్కడున్నారు బెంగాలీలు? మళ్ళా వెస్ట్ బెంగాల్లో ఉన్నారు. కొన్ని వేల టన్నుల పల్సా చేపలు ఉన్నాయి. ఆ ఎక్స్పోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వాన్ని తిట్టిపోస్తున్నారు, ఈ చేపలు పట్టాము ఎక్కడ అమ్ముకోవాలి అని. దాని ఖరీదేమీ అంత తక్కువ ఉండదు, 1000, 1500 వరకు ఉంటుంది. మన భారతదేశంకు వచ్చే వరకు 3000 వరకు కేజీ అవుతుందంట మరి. అయితే ఈ పల్సా చేపల్ని కొన్ని రాష్ట్రాలు అంటే మన భారతదేశంలో మెయిన్గా వెస్ట్ బెంగాల్, తర్వాత యూపీ, తర్వాత కాశ్మీర్, కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు దాన్ని రుచి వండుకుంటారు. రుచిగా ఉంటుందో ఏమో మరి మనకైతే తెలియదు. కానీ ఉత్తర రాష్ట్రాల్లో బ్రాహ్మలు మాంసాహారం కూడా తింటారు. మాంసాహారం అంటే బెంగాలీస్ ఎక్కువగా చేపలు తింటారు. ఇప్పుడు వాళ్లకు ఒకటే కోపం వచ్చింది ఎక్స్పోర్టర్స్కి బంగ్లాదేశ్లో. ఏంటయ్యా అంటే మాకు పల్సా చేపలు అమ్ముకుంటే కనీసం డబ్బులన్నా వస్తాయి, మీరు ఎట్లా ఏం చేయలేరు, పెట్రోల్ రేట్లు పెరుగుతున్నాయి, కరెంటు తీసేశారు. ఇప్పుడేమో వీడు కొత్తగా నేపాల్ అడుగుతున్నాడట, నేపాల్ నుంచి మాకు కరెంటు కావాలని. నేపాల్కు సహాయం చేసేది ఎవరు? మనమే. అక్కడ పవర్ ప్లాంట్స్ పెట్టేది మనమే. నేపాల్ అంతా ఈజీగా ఇస్తుందని నేను అనుకోను. సరే, ఆ విషయం వదిలేయండి. కానీ ఇప్పుడు మా మాల్దీవ్స్ ఏం చేసింది? అర్జీ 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 తిట్టి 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 తర్వాత కాళ్ళ బేరానికి వచ్చింది. మళ్ళీ మీరు లేకుంటే మేము లేము అని అన్నారు. వీళ్ళకి ఎప్పుడంటే కడుపు మాడితే ఎప్పుడైతే ప్రాబ్లం వస్తుందో అప్పుడు భారతదేశం గుర్తుకొస్తుంది. మన భారతదేశం నుంచి విడిపోయే ఇంకొకటి ఉంది, అది ఆ పాకిస్తాన్కు దానికి తెలివే లేదు. ఏదో చేస్తామో ఏదో చేయాలనుకుంటుంది, ఏమీ చేయలేకపోతుంది. సరే, నేను ఆ దేశం గురించి మాట్లాడదలుచుకోలేదు. ఇప్పటికైనా బంగ్లాదేశు బాగుపడాలి అంటే భారతదేశంతో మంచి మైత్రి సంబంధాలు మెయింటైన్ చేయాలి. ఇక్కడ దొరకని వస్తువు దాదాపు బంగ్లాదేశ్లో ఉన్నంతమంది ఎంతమంది బెంగాలీలు ఉన్నారో దాదాపు ఒక 60-70% అయితే ఉండరా? ఉంటారు ఇండియాలో. వాళ్ళ ఆచారాలు కూడా సేమ్ ఉంటాయి. ఈ పల్సా చేపలు ఒకవేళ పర్మిషన్ వాడు ఇచ్చి మన భారతదేశం ఒప్పుకుంటే అక్కడ వాళ్లకు కనీసము కొంత డబ్బు వస్తుంది. దుర్గామాత పూజ చేసుకుంటారు. దుర్గామాత పూజ కలకత్తాలోనే కాదు, బంగ్లాదేశ్లో కూడా చాలా బాగా అమ్మవారి పూజ చేస్తారట. మరి ఇప్పటికైనా బుద్ధి వచ్చిందని అనుకుంటున్నాను. కాకపోతే ఒకటేంటంటే ఈ పల్సా చేపల గురించి నాకేం పెద్ద గొప్పగా తెలియదు. మరి అక్కడ రివర్ ఏదో గంగా ఉందంట, పల్సా అంటే గంగా అంట. నేను కూడా ఏదో ఒక సోషల్ మీడియాలో చూసి తెలుసుకున్నాను అంతేకాని ఆ చేపలు చాలా రుచికరంగా ఉంటాయట, చాలా ముఖ్యమట వాళ్లకు. ఏది ఈ అమ్మవారి పూజ, దుర్గామాత పూజలో. అయితే ఈ దుర్గామాత పూజ రాగానే పల్సా చేపలు గుర్తుకొచ్చాయి. ఇప్పుడు మనకు భారతదేశంలో దుర్గామాత పూజ, దసరా పూజకు పల్సా చేపలు లేకపోతే ఏమి వేరే చేపలు వాడతారు. ఏమి అంతకంటే మంచి రుచికరమైన చేపలు మన భారతదేశంలో దొరకవా? ఇక్కడ సముద్రాలు లేవా? వెస్ట్ బెంగాల్లో లేవా? అన్ని చోట్ల ఉన్నాయి. కాకపోతే ఒక్కటి ఏంటంటే బెంగాలీలు ఇక్కడ కూడా వెస్ట్ బెంగాల్లో ఉన్నారు కాబట్టి వాళ్లకు ఉపయోగం అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మరి ఈ కొత్తగా వచ్చిన నోబెల్ ప్రైజ్ విన్నర్ ఈయనకు ఏం పరిపాలన చేస్తున్నాడో బంగ్లాదేశ్లో మనకు తెలియదు. ఆయన ఏదో కొంత కంట్రోల్ చేశాడు కానీ హిందువుల మీద జరిగిన దమనకాండను ఆయన ఏమీ చేయలేకపోయినాడు. ఇప్పుడు కొంచెమైనా బుద్ధి ఉండాలి బంగ్లాదేశీయులకు. అక్కడ 8%, 10% దాదాపు ఒక కోటి మందో కోటికి దగ్గరలోన హిందువులు ఉన్నారు. పక్క దేశంలో ఇక్కడ మన ఇండియాలో మనము 100 కోట్లు ఉన్నాము. మన కోపం వస్తే వాడిని ఏం చేస్తాము?